చెన్నై షావుకారుపేటలోని రెడ్డి రామన్ వీధిలో వెలసి ఉన్న రామకృష్ణ చైతన్య మందిరంలో ఆడిపూరం సందర్భంగా నంబూరు వెంకట సుబ్రహ్మణ్య శెట్టి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆదివారం నిర్వహించిన అన్నకూట ఉత్సవం అత్యంత వైభవంగా జరిగింది. ఆడినెల పూరం నక్షత్రంలో ఆండాల్ ప్రసిద్ధి చెందిన గోదాదేవి శ్రీవిల్లిపుత్తూరులో జన్మించి నిశ్చలమైన భక్తితో శాశ్వతమైన ముక్తిని పొందవచ్చునని ముప్పై పాసురాలలో పొందుపరిచి తిరుప్పావైగా మానవాళికి వివరించి, పన్నిద్దరు ఆళ్వార్లో ఏకమై మహిళా భక్తురాలుగా సుస్థిర స్థానం సంపాదించారు. కృతజ్ఞతాపూర్వకంగా ఆడిపూరం రోజున భక్తి శ్రద్ధలతో అన్నకూట ఉత్సవం నిర్వహిస్తారు. ఈ క్రమంలో శ్రీ రామకృష్ణ చైతన్య మందిరంలోని వెంకట సుందరహాస పెరుమాళ్, ఆండాల్ ఉత్సవమూర్తుల ఎదుట పరబ్రహ్మ స్వరూపమైన అన్నాన్ని రాశిగా పోసి పిండి వంటలతో నైవేద్యం సమర్పించి ఆరాధనలు చేశారు. అనంతరం భక్తులకు అన్న సంతర్పణ చేశారు. ముందుగా మహామంత్ర భజన మండలి సభ్యుల భక్తి గేయాలాపనలో భక్తిభావాన్ని పెంచాయి. ట్రస్టీలు ఊటుకూరు శరత్ కుమార్, ఊటుకూరు అరవింద్, వి జనార్దన్ రావు ఏర్పాట్ల పర్యవేక్షించారు. ముందుగా వెంకట సుందర పెరుమాళ్, సత్యనారాయణ స్వామి, రమాదేవి తాయార్, ఆంజనేయ స్వామి, అన్నపూర్ణేశ్వరి, గరుడాల్వార్లకు విశేష పూజలు నిర్వహించారు. భజన పాటలను ఆలపించిన కళాకారులను ట్రస్టీలు ఘనంగా సత్కరించుకుని అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా శరత్ కుమార్ మాట్లాడుతూ, పంతొమ్మిది వందల అరవై రెండులో స్థాపించిన ఈ ట్రస్ట్ ఏటా ఆడి శుక్రవారం ఆడిపూరం సందర్భంగా ప్రత్యేక పూజలు, అన్నకూట మహోత్సవాలను నిర్వహించడం ఆనవాయితీగా వస్తోందని తెలిపారు. ఈ వేడుకల్లో ఎస్కేపీడీ చారిటీస్ మాజీ ట్రస్టీ ఊర ఆంజనేయులు, ఆర్యవైశ్య ప్రముఖులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు. మహాహారతి అనంతరం భక్తులందరికీ తీర్థ అన్నప్రసాదాలు వినియోగించారు.
పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరం నంబూరు వెంకట సుబ్రహ్మణ్యం చెట్టి ట్రస్ట్ అని చెప్పి స్థాపించినారు. ఆ స్థాపించిన నాటి నుంచి ఈ ఈ రో- ఈ రోజు వరకు దాదాపు అరవై ఏళ్ళగా ఈ అన్నకూట ఉత్సవం ఆడిపూరం సందర్భంగా చాలా చక్కగా జరుగుతున్నది. దీనికి ముఖ్య కారణమైన ఆ ట్రస్ట్ స్థాపించిన నంబూరు వెంకట సుబ్రహ్మణ్యం చెట్టి గారు ఆ బిల్లులో రాసి ఉండారు. ఈ ఆడి శుక్రవారాలు కానీ ఈ ఆడిపూరం కానీ చక్కగా జరిపించమని రాసి ఉండారు. అదే మాదిరి మేము జరిపిస్తూ ఉండము. ఇది అరవయో సంవత్సరంగా ఉండొచ్చు, ఎందుకంటే రెండు మూడేళ్ళు మిస్ అయి ఉండొచ్చు. ఈ ఉత్సవానికి ఆ, భజన మహామంత్ర భజన మండలి వాళ్ళు చాలా చక్కగా దాదాపు రెండున్నర గంట సేపుగా భజన చేసి మనల్ని అంతా ఆనందించారు. అదే మరి అన్నకూటం చాలా చక్కగా చేసి పెరుమాళ్ళకంతా ఆరగింపు అయింది. ఇప్పుడు అందరికీ ప్రసాదంగా అది వినియోగం అవుతుంది. అందరూ తీసుకొని వెళ్ళాలని చెప్పి మా మేము కోరుతున్నాం.
సంప్రదాయాలు మాసిపోతున్నాయి, స్వార్థం పెరిగిపోతుంది, ఎక్కడుందండి భక్తి అనే వాళ్ళందరికీ ఈ రామకృష్ణ చైతన్య మందిరంలో అనేక సంవత్సరాలుగా జరిగే ఈ భక్తి కార్యక్రమం చూస్తే మనకి ఎంత ఆనందం కలిగిస్తుందో. భక్తి పారవశ్యంలో రెండున్నర గంటల సేపు అందరూ మరిచిపోయి భక్తి అంటే ఏంటనేసి అందరూ కలిపి చేశారు. ఇంతకన్నా ఏం కావాలి? వందల సంవత్సరాలకి సరిపడ్డ సంప్రదాయాన్ని ఈ ట్రస్ట్ వాళ్ళందరూ జరిపిస్తున్నారే. ఇది పది కాలాల పాటు ఇది వృద్ధి అవుతూ ఉంటేనే సంప్రదాయం కాదు, భారతదేశానికే ఇది మంచి జరుగుతుంది. లోకా సమస్త సుఖినో భవంతు అంటారే, మనం ఇవన్నీ మంచి చేస్తే మన కోసం కాదు కదా, ఈ లోకమంతా సుభిక్షంగా ఉండాలని చేస్తున్నారు. వీళ్ళందరికీ మనస ఆ రామచంద్రుని, ఆ కృష్ణ భగవానుని ఆశీస్సులు అందరికీ మెండుగా ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. శుభం.